Hi friends, welcome to my channel. రేపు ఆదివారం కాబట్టి రేపు కొన్ని పనులను కనుక మనం చేసినట్లయితే మన ఇంటికి పట్టిన దరిద్రం అనేది పోతుంది. ఆ పనులు ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియోని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఆదివారం నాడు జరిగే పనులన్నీ కూడా సూర్య భగవానుని ఆశీస్సులతోటి జరుగుతాయి. మనం ఉదయం లేవగానే సూర్య భగవానుని కనుక మనం అంటే పొద్దున్న లేవగానే సూర్య భగవానుని మనం వేడుకున్నట్లయితే మనకు అంతా మంచి జరుగుతుంది. ఆ రోజు అంతా బాగుంటుంది. సమస్త కోటికి ఎంతో మేలు చేసే సూర్య భగవానుని మనం పొద్దున్నే సూర్య నమస్కారాలు తప్పకుండా చేసుకోవాలి. సూర్యదేవుడు ఆ నారాయణుని యొక్క స్వరూపం కాబట్టి సూర్యుణ్ణి సూర్యుని సూర్యనారాయణ అని కూడా పిలుస్తూ ఉంటారు. అన్ని దేశాల్లో కూడా ఆదివారం నాడు సెలవు దినం కాబట్టి ఆ రోజు అందరూ చాలా లేట్గా నిద్ర లేచి ఇంటి పనులన్నింటినీ చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఉదయాన్నే లేచి సూర్య నమస్కారాన్ని చేసుకోవడం వలన మన మనకు సూర్య భగవానుని మొక్కుకున్నట్లయితే మనకు మంచి జరుగుతుంది. అలాగే సూర్యుని నుండి వచ్చే కిరణాలు మన బాడీలో పడడం వల్ల మనకు విటమిన్ డి అందుతుంది. మనం ఆరోగ్యంగా ఉండడానికి కూడా సూర్య భగవానుడు మనకు ఉపయోగపడతాడు. అలాగే తెలుగు వారాల్లో ఆదివారం మొదటి రోజు ఎంతో విశిష్టమైనది. అలాగే మనం ఎప్పుడు కూడా సూర్యునికి మూడు సార్లు నీటిని వదిలి సూర్య స్తోత్రం పఠించాలి. అలాగే పూజ అయిపోయిన తర్వాత మనం సూర్య భగవానునికి ఎర్రని పూలను సమర్పించి మన మనసులో ఉన్న కోరికను దేవుడి ముందు పెట్టాలి. అలాగే ఆదివారం నాడు ఇంటి ఇల్లాళ్ళు సూర్యాస్తమం లోపే లేచి సూర్య భగవానునికి పూజ చేసుకొని ఎర్రటి పూలను తలలో పెట్టుకొని ఎర్రటి రంగు దుస్తులను ధరించినట్లయితే తను ఎప్పుడూ తను ఎల్లప్పుడూ దీర్ఘ సుమంగళిగా ఉంటుంది. ఆదివారం నాడు సూర్య భగవానునికి గోధుమలు, శనగలు సమర్పించడం ద్వారా మనకు సకల సంపదలు కలుగుతాయి. ఆదివారం నాడు గోధుమలతో చేసిన చపాతీలు కనుక మనం తిన్నట్లయితే మనకు ఆరోగ్యపరంగా కూడా ఎంతో మంచి జరుగుతుంది. ఆదివారం నాడు గుడికి వెళ్ళే నవగ్రహాలన్నీ ప్రదక్షిణలు చేసిన తర్వాత మనం సూర్య భగవానునికి ప్రత్యేక అభిషేకం చేసినట్లయితే మనకున్న గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఇలా ఆదివారం నాడు మనకి ఏదైనా దోషాలు కానీ ఏదైనా పరిహారాలు కనుక ఉన్నట్లయితే ఆదివారం చేసుకున్నట్లయితే మనకు ఆ సూర్యుని అనుగ్రహం కూడా కలిగి మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.